హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు ఈ వీడియో ఏంటి అని అంటే, చాలా మంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క నీ బిజినెస్ చేసావు కదా, నీ బిజినెస్ జర్నీని మాకు షేర్ చేయక్క, టిప్స్ మాకు ఇవ్వండి, మీ లైఫ్లో అంటే ఈ బిజినెస్లో మీరు ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, మీరు ఎలా ఇక్కడ వరకు వచ్చారు అని చెప్పి చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారండి. సో ఈ రోజు ఈ వీడియోలో నా బిజినెస్ జర్నీ, ఈ సెవెన్ ఇయర్స్ జర్నీని కూడా మీకు నేను షేర్ చేయబోతున్నాను. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది, మీరు పెట్టేటువంటి ఒక కామెంట్ నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా మంది హోల్సేలర్స్, రీసేలర్స్ కూడా నాకు మెసేజెస్ చేస్తున్నారు కనుక ఈ వీడియో చేస్తున్నాను. మీలో అందరికీ కాకపోయినా ఒకరిద్దరికి యూజ్ అయినా కూడా నేను చెప్పేటువంటి టిప్స్ నాకు హ్యాపీ అన్నమాట. అందుకని ఈ వీడియోలో ప్రతిదీ కూడా నేను వివరంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా లైఫ్లో నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫేస్ చేసినటువంటి స్ట్రగుల్సే కాదండి, నేను స్టెప్ బై స్టెప్ ఎలా నేను ముందుకు వచ్చాను, ఈ రోజు ఈ స్టోర్ ఓపెన్ చేసేటంత వరకు కూడా నేను ఎలా ఇక్కడ వరకు నా బిజినెస్ని ముందుకు తీసుకొచ్చాను అనేది ప్రతిదీ కూడా నేను చెప్పబోతున్నాను. రీసేలర్స్ కాదండి, హోల్సేలర్సే కాదు, ఇప్పుడు బిజినెస్ చేస్తున్న వాళ్ళు, అలాగే కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వారందరికీ కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది కాబట్టి పూర్తిగా చూడండి. అసలు నేను బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, ఎంత ఇన్వెస్ట్ చేశాను, అసలు ఏమేమి తీసుకొచ్చాను అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ పాయింట్ అనుకోండి ఇది. నేను బిజినెస్ అనేది టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్ట్లో నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నేను శారీస్కి ఓన్లీ శారీస్, పెట్టికోట్స్, డ్రెస్సులు తీసుకొచ్చాను. అవన్నీ కూడా ట్వంటీ థౌజండ్లోనే నేను తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత మా ఇంట్లో హాల్లోనే నేను పెట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నేను చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళందరూ వచ్చారు. వచ్చి చాలా మంది తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు. ఓపెనింగ్ రోజు కాబట్టి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఒకటో రెండో తీసుకుంటూ ఉంటారు కదా. సో మొదటి రోజు అయితే అలా జరిగిపోయింది. ఆ తర్వాత రోజు నుంచి ఒకరు ఇద్దరు అలా వస్తూ ఉండేవారు అనమాట. ఇలా నా బిజినెస్ ఇరవై వేలతో స్టార్ట్ చేశాను. ఇలా ట్వంటీ థౌజండ్తో స్టార్ట్ చేసిన తర్వాత day by day day by day అలా ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి మౌత్ టాక్ అనేది వెళ్తుంది కదా, వెళ్ళడం వలన వచ్చేవారు. వచ్చిన తర్వాత నుంచి చూడాలి నా స్ట్రగుల్స్. వచ్చేవాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ వరకు, అంటే నేను ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మీకు పిక్ నేను పక్కన సెండ్ చేస్తాను, పిక్ కానీ వీడియో కానీ నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది. అక్కడి నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని ఓపెన్ చేయించేవారు. చివరికి ఆ శారీ మనకి ఒక ఫోర్ హండ్రెడ్కి వచ్చింది అనుకుందాము, వాళ్ళు మనం ఫైవ్ హండ్రెడ్ మనం చెప్తే వాళ్ళు టూ ఫిఫ్టీకి త్రీ హండ్రెడ్కి అడిగేవారు. ఇటువంటివి చాలా ఫేస్ చేశాను. చివరికి చాలా రేట్లమ్మా, తన దగ్గర తీసుకోకూడదు, చాలా ఎక్కువ రేట్లు చెప్పేస్తుంది అనే మాటకు వచ్చారనమాట. చివరికి ఇంటి దగ్గర, ఊర్లో కదా, విలేజ్ కదా, అలా వచ్చారు. తర్వాత ఒకరి నుంచి ఒకరు మాట్లాడుకోవడము, ఈ ఈ శారీ బయట అదే శారీని బయట షాప్స్ లోకి వెళ్ళి థౌజండ్కి కొనొచ్చు, ఎయిట్ హండ్రెడ్కి కొనొచ్చు, నైన్ హండ్రెడ్కి కొనొచ్చు. కానీ మన దగ్గర మాత్రం టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి అడగాలి. అది వాళ్ళ మైండ్ సెట్ అనమాట. ఎందుకు అలాగానంటే ఆ రూపాయితో మనం ఎక్కడ బాగుపడిపోతామో, మనం ఎక్కడ సంపాదించేసుకుంటామో అని చెప్పి వాళ్ళ ఇంటెన్షన్. అందుకు అదే బయటకు వెళ్ళి షాప్లో మాత్రం అదే చీరకి వెయ్యి రూపాయలు పెట్టచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏసీ బిల్లు, కరెంటు బిల్లు, అలాగే వర్కర్స్కి పెట్టే స్టాఫ్కి శాలరీస్ ఇస్తారు కదా, మొత్తం అన్ని కలిపి వేస్తారు కదా, అవన్నిటికీ కలిపి వీళ్ళు పే చేయొచ్చు ఆ శారీకి. కానీ మన దగ్గర మాత్రం ఆ ఫోర్ హండ్రెడ్కి వచ్చిన శారీకి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వకూడదు. అలా అలా జరిగేదన్నమాట. శారీస్ అన్నీ ఓపెన్ చేయించేవారు, చివరికి అలా అనేవారు. తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏం జరిగేదంటే శారీ పట్టుకెళ్ళేవారు, తర్వాత ఇస్తాము అనేవారు. తర్వాత ఇస్తాము అన్నప్పుడు సరేలే మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కదా, లేదు కాదు అనలేక ఇచ్చేవాళ్ళు ఇచ్చేదాన్ని అనమాట. ఇచ్చినప్పుడు వాళ్ళు పట్టుకెళ్ళి ఆ శారీని స్టిచ్చింగ్ చేయించుకొని పండగలకి పబ్బాలకి కట్టేసుకొని పెళ్ళిళ్ళకి కట్టేసుకొని అంత అయిపోయిన తర్వాత కూడా శారీకి అమౌంట్ ఇచ్చేవారు కాదు. అప్పుడు నేను అమౌంట్ అడిగితే శారీ ఇలా కలర్ పోయింది, ఇలా చిరిగిపోయింది, ఇదయింది అదయింది అనేవారు అనమాట. ఇటువంటివి కూడా నేను చాలా ఫేస్ చేశాను. ఇలా టూ థౌజండ్ సెవెంటీన్లో నేను స్టార్ట్ చేసిన బిజినెస్ అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను. అంటే అక్కడి నుంచి స్ట్రగుల్స్ స్టార్ట్ చేస్తే చాలా ఉంటాయి, వీడియో చాలా లెంతీ అయిపోద్ది అని చెప్పి మీకు కొన్ని పాయింట్స్ వైజ్గా నేను చెప్తున్నాను. ఇదే కాదండి, కొంతమంది మనమంటే పడని వాళ్ళు ఉంటారు, మనమంటే ఈర్ష అసూయలతో నిండిపోయిన వారు ఉంటారు. అంటే ఎందుకు, వాళ్ళు చెయ్యలేనిది మనం చేస్తున్నాం కాబట్టి అది తట్టుకోలేని వాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళకి చేతకాక మన మీద పడి ఏడ్చేవాళ్ళు వాళ్ళంతా. వాళ్ళు ఏంటంటే అమ్మో ఆ చీరని నేను ఆ బయట షాప్లోనే చూశాను రెండు వందలకి, మొన్న మూడు వందలకి చూశాను అనేసి మాటలు చెప్పేవాళ్ళు వాళ్ళు. ఇటువంటివన్నీ చాలా జరిగేవి. నేనేం చెప్తాను అని అంటే, అరువు అంటే అప్పుగా ఇస్తారు కదా శారీస్, అటువంటిది అటువంటిగా ఎప్పుడు ఎవరికి ఇవ్వద్దు అని నేను చెప్తాను మీ అందరికీ కూడా. ఇలా నేను స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, చాలా మందితో మాటలు పడ్డాను. అలాగే చాలా మంది శారీస్ అమౌంట్ ఇప్పటికీ ఇవ్వలేదు నాకు అప్పట్లో తీసుకున్న వాళ్ళు. ఆ శారీకి వాళ్ళ దగ్గర అసలు ఆచూకీ కూడా లేదు, కానీ ఇప్పటికీ నాకు కొంత అమౌంట్ రావాలి ఊర్లో అయితే. కానీ వదిలేశాను, ఇంకా అడగలేదనమాట, ఇంకా నేను అక్కడితో వదిలేశాను. అలా టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు కూడా నేను saree business అనేది ఇంటి దగ్గరే నేను స్టార్ట్ చేసి ఇంటి దగ్గరే ఈ ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా నేను ఇంటి దగ్గరే చేశాను. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత స్టాక్ పెరిగిందనమాట. స్టాక్ పెరిగినప్పుడు హాల్లోని నేను ఒక పక్కన పెట్టుకొని చేశానని చెప్పాను కదా, హాల్లో నుంచి రూమ్లోకి షిఫ్ట్ చేశాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ బెడ్రూమ్లోకి నేను రెండు స్టాండ్లు, ర్యాక్స్ ఉంటాయి కదా, స్టాండ్లు తీసుకొని అందులో పెట్టి నేను సేల్స్ అనేది రన్ చేశాను అనమాట. ఇలా ఒక టూ ఇయర్స్ నేను చేశాను. చేసిన తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చి కొంచెం ఆపరేషన్ అనేది జరగడం అయిందనమాట. అది జరిగిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా ఆ స్టాక్ ఏదైతే నా దగ్గర ఉందో ఆ స్టాక్ని అలాగే ఉంచాను, కొత్త స్టాక్ తీసుకురాలేదు. బిజినెస్ అనేది ఆ one and half year one year కూడా నేను ఆపేశాను అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యి ఉండదు కానీ వన్ ఇయర్ వరకు నేను ఆపేశాను. ఆపేసిన తర్వాత కొంచెం హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫొటోస్ తీసి స్టేటస్ పెట్టుకోవడము, స్టోరీస్ పెట్టుకోవడము ఇలా చేశాను. అంటే మన దగ్గర మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే కాకుండా మన నెంబర్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ వెళ్తది కదా, అలా నేను చేశాను అనమాట. అలా చేసినప్పుడు కావాల్సి కావాలి అనుకునేవారు ఈ శారీ ఉంచి ఏమైనా కావాలి అని చెప్పేవారు, అమౌంట్ పే చేసేవారు, వాళ్ళు తీసుకునేవారు. ఇలా రన్ చేశాను. ఇలా రన్ చేసిన తర్వాత ఏమైందంటే ఇలా ఒక వన్ ఇయర్ వరకు, వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నా బిజినెస్ అనేది రన్ అవుతూనే ఉంది. తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది సేల్స్కి పెడుతూ ఉంటారు కదా, వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, అలా ఆన్లైన్ చేద్దామా, ఆన్లైన్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి నాకు ఒక ఆలోచన అయితే ఉండేది. కానీ విలేజ్ కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రకరకాలుగా మాట్లాడతారేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, మనల్ని జడ్జి చేసే మనల్ కోసం మాట్లాడే అవకాశం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనే ఒక భయంతో, ఒక చిన్న ఆలోచనతో నేనైతే వీడియోస్ అనేది చేసేదాన్ని కానీ అప్లోడ్ చేసేదాన్ని కాదనమాట భయంతో. అయితే కొన్ని రోజులు ఇలా అయిన తర్వాత నాకు నేనుగా ఒకటి నేను డిసైడ్ అయ్యాను, ఎవరో అనుకుంటే మనకేమొస్తుంది, అసలు మనకు లేదు అన్ని రోజు వాళ్ళు ఏం పెట్టరు కదా, అంతే కదా. మనకి ఇప్పుడు ఈ రోజున మనకి పది రూపాయలు అవసరం వచ్చింది అని అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మనకు తెచ్చి పెడతారా? పెట్టరు కదా. వాళ్ళ కోసం మనం ఎందుకు ఆలోచించాలి? అసలు అనుకుంటే వాళ్ళే అనుకునివ్వండి, వాళ్ళకి టైం మన కోసం కేటాయించే టైం వాళ్ళ దగ్గర ఉంది, దానికి thanks చెప్పాలి. అలా నేను ఆలోచించి పాజిటివ్గా నేను థింక్ చేసి వీడియోస్ అనేవి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఈ ఇయరే అక్షయ తృతీయ రోజు నేను స్టార్ట్ చేశాను ఆన్లైన్ అనేది. స్టార్ట్ చేసిన తర్వాత నేను రిటైల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ రిటైల్ స్టార్ట్ చేసిన తర్వాత టూ మంత్స్ దగ్గర అవుతుంది, రోజుకి టూ ఆర్డర్స్ త్రీ ఆర్డర్స్ ఒక్కొక్క రోజు అయితే ఉండేది కాదు, ఒక్కొక్క రోజు వన్ శారీ అలా వచ్చేది అనమాట. ఇలా వచ్చేది. తర్వాత ఈ హోల్సేల్ అనేది ఎలా స్టార్ట్ చేశాను అని అంటే చాలా మంది నాకు మెసేజెస్ చేసేవారు, అక్క మీ కలెక్షన్ బాగుంది, మీరు చాలా మంచిగా చెప్తున్నారు, మీ దగ్గర ఉన్నటువంటి శారీస్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, మాకు ఎక్కడైనా ఎక్కడ అవి దొరుకుతాయో చెప్తారా కొంచెం, మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తాము, మేము ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాము, మాకు కూడా శారీస్ కావాలక్క అని చెప్పి చాలా మంది మెసేజెస్ కామెంట్స్ చేసేవారు. ఇలా చేసేవారు అని చెప్పేసి నాకే ఐడియా వచ్చిందనమాట. ఓహో, అంటే చాలా మందికి స్టాక్ అయితే కావాలి, కానీ వాళ్ళకి ఎలా అనేది ఎక్కడ తెచ్చుకోవాలి అనేది తెలియట్లేదు అని చెప్పి నాకు అనిపించింది. తర్వాత మరికొంతమంది ఏంటంటే, అక్క పలానా షాప్లో పదివేలు మినిమం బిల్ చేస్తే హోల్సేల్లో శారీస్ ఇస్తామంటున్నారు, లేదంటే మాత్రం రిటైల్ ప్రైస్ అంట అక్క, కొంత దగ్గర అయితే కొన్ని దగ్గర అయితే రిటైల్ అనేది ఉండట్లేదు, ఓన్లీ హోల్సేలే ఉంటుంది అక్క, పదివేలు మినిమం బిల్ అంటున్నారు, ఐదు వేలు మినిమం బిల్ అంటున్నారు, అలాగే పదిహేను పాతిక కూడా అంటున్నారు అక్క అని చెప్పి అడుగుతు అడిగేవారు అనమాట. అలాగే జిఎస్టీ ఉందక్క, ఇంకా అమౌంట్ ఎక్కువ పడుతుంది కదా శారీకి అని అంటున్నారు. కొంతమంది ఏంటంటే మేము అంత బడ్జెట్లో మేము స్టార్ట్ చేయలేమక్క, మాకు రెండు వేలే ఉన్నాయి, మూడు వేలే ఉన్నాయి, మేము స్టార్ట్ చెయ్యొచ్చా బిజినెస్, ఇలా చాలా కామెంట్స్ వచ్చేవన్నమాట. ఇవన్నీ చూసి నాకేమనిపించింది అని అంటే, సరే హోల్సేల్ అనేది మనమే ఇద్దాము, వీళ్ళందరికీ కూడా స్టాక్ తీసుకొచ్చి మినిమం బిల్ అనేది లేకుండా జిఎస్టీ లేకుండా మనము ఒక సెట్ వైజ్ కూడా తీసుకోండి అని చెప్తారు కదా అందరూ, మనం సెట్ వైజ్ కూడా కాకుండా మనం హోల్సేల్ ఇద్దాము అని చెప్పి ఒకే ఒక వీడియో చేశానండి మన ఛానల్లో. ఆ వీడియో చాలా మంచి వ్యూస్ వచ్చాయి. ఆ వీడియోలో నేను చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నాకు కాంటాక్ట్ అయ్యారనమాట. ఆ రోజు నా దగ్గర ఉన్న స్టాకు ఒక one lakh fifty thousand stock, two lakh అలా ఉంటది అంతే. అదంతా కూడా నాకు వన్ వీక్ లో అయిపోయింది ఆ స్టాక్ అంతా కూడాను. ఎప్పుడైతే నేను ఇది చెప్పానో వన్ వీక్ లో అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే సెట్ వైజ్ తీసుకోక్కర్లేదు, నేను సెట్లో ఆఫ్ సెట్ కూడా నేను ఇస్తాను హోల్సేల్ ప్రైస్కి అని చెప్పాను. అయితే ఆ మాట చెప్పగానే చాలా మంది ఏంటంటే మెయిన్ టాప్ కలర్స్ ప్రతి సెట్లో తీసేసుకునేవారు అనమాట. అలా అలా తీసుకునేటప్పుడు ఏంటంటే ఏవైతే మిడిల్ కలర్స్, ఏదైతే కొంచెం లైట్ కలర్స్ ఉన్నాయో అవన్నీ ఉండిపోయేవి. సో నేను అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేశాను, సెట్ వైజ్ తీసుకోండి, ఒక సెట్ మాత్రం నేను తీసుకోండి మీరు, నేను ఇస్తాను. ఒకవేళ ఏవైనా రెండు మూడు శారీస్ కానీ ఉన్నట్లయితే అవి కూడా నేను హోల్సేల్లోనే ఇస్తాను, రిటైల్ ప్రైస్ అయితే నేను ఇవ్వను అని చెప్పేసి నేను వీడియో చేశాను. అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి. ప్రతి ఒక్కరు కూడా హోల్సేల్లో శారీస్ మన దగ్గర తీసుకున్నారు. మీరు వీడియోస్ అన్ని చూసినట్లయితే ఓపెనింగ్ చేసినటువంటి వీడియోస్తో సహా రివ్యూస్ కూడా మన దగ్గర చాలా ఉండేవి. మనం వెంట వెంటనే రోజుకు ఒక్కటి చప్పునైనా సరే మనం పోస్ట్ చేసేవాళ్ళం అనమాట. పదివేలతో స్టార్ట్ చేశారు, రెండు వేలతో కూడా ఒక అమ్మాయి స్టార్ట్ చేసింది, ఆ అమ్మాయిది కూడా నేను రివ్యూ పెట్టానండి. ఇలా మన దగ్గర స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంది మంచిగా సక్సెస్ అయ్యారు. ఇంకొక ఆప్షన్ నేను ఏమి ఇచ్చాను అని అంటే, ఎవరైనా సరే శారీస్ తీసుకున్న తర్వాత, మన దగ్గర తీసుకున్న తర్వాత శారీస్ సేల్ అవ్వకుండా ఉండి ఉంటే వాటి పిక్స్ని మన హోల్సేల్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఎవరైనా కావాలి అనుకుంటే మీరు అక్కడి నుంచి వాళ్ళకి పంపించండి, ఈ హెల్ప్ కూడా నేను చేస్తాను అని చెప్పాను. అంటే ఎక్కడ కూడా శారీస్ మిగిలిపోతే రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. ఒకవేళ డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ ఉంటుందేమో, కానీ మా దగ్గర మిగిలిపోయాయి అవి రిటర్న్ తీసుకోండి అని అంటే మాత్రం ఎవరూ తీసుకోరు. కానీ నేనేంటంటే నేను కూడా తీసుకోను. కాకపోతే నేను మన గ్రూప్లో మళ్ళీ ఆ పిక్స్ సెండ్ చేసి ఎవరైనా అడిగితే మీరు అక్కడి నుంచి వాళ్ళకి పంపించండి అని చెప్పి చెప్పామన్నమాట. అలాగే చాలా మంది మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. ఒకరిద్దరికి శారీస్ ఒకవేళ సేల్ అవ్వకుండా ఉన్నా కూడా అవి మనము మన గ్రూప్లో పెట్టి మనం సేల్ చేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇలా నా బిజినెస్ అనేది ఇక్కడ వరకు వచ్చింది. ఇక స్టోర్ ఎందుకు ఓపెన్ చేసాము అని అంటే మన కస్టమర్స్ చాలా మంది అక్క మేము డైరెక్ట్గా మేము వస్తాము, మిమ్మల్ని కలవాలని ఉంది అక్క, మిమ్మల్ని చూడాలని ఉంది, కలెక్షన్ మొత్తం మేము చూసి మేము పర్చేస్ చేసుకుంటా చేసుకుంటాం అక్క, బిజినెస్కి మాకు మీ దగ్గర నుంచి డైరెక్ట్గా మేము మాట్లాడితే మీ దగ్గర నుంచి టిప్స్ అవి మేము తీసుకుంటాము అని చెప్పి చాలా మంది నాకు మెసేజెస్ కాల్స్ చేసేవారు అనమాట. పర్సనల్గా కూడా మెసేజెస్ వచ్చేవి, కామెంట్స్ కూడా పెట్టేవారు. ఇలా ఇంకెందుకు కస్టమర్స్ కూడా కోరుకుంటున్నారు, ఇంకా మీకన్నా నాకు ఏది ఇంపార్టెంట్ కాదు అనేది నా ఫీలింగ్ అనమాట. ఎందుకనంటే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను అని అంటే కంప్లీట్లీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరే కారణం అండి. నా హోల్సేలర్స్ మెయిన్ నా హోల్సేలర్స్ అనమాట. హోల్సేలర్స్కి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. మీ అందరికీ కూడా పేరు పేరున thanks అండి. ఎందుకనంటే ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఇక్కడ ఉన్నాను అని అంటే మీరేనండి. ఎందుకంటే నేనున్నటువంటి నా పర్సనల్ లైఫ్కి, నేనున్నటువంటి నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్కి నేను ఇప్పుడు స్టోర్ పెట్టే కెపాసిటీలో నేను లేను అసలు. నిజంగా చెప్తున్నాను మీతో, ఎందుకంటే ఏదైనా మీతో నేను షేర్ చేసుకుంటాను కాబట్టి నేను చెప్తున్నాను. కాకపోతే మీ సపోర్ట్తో ఈ రోజు నేను స్టోర్ అనేది ఓపెన్ చేసేసాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీలో ఎవరైనా కూడా మన స్టోర్కి రావాలి అనుకున్నా, నన్ను కలవాలి అనుకున్నా కూడా మీరు వైజాగ్లో, విజయనగరంలో ఎక్కడున్నా కూడా తగరపు వలస వచ్చినట్లయితే వచ్చి మీరు నాకు ముందుగా కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఎందుకంటే ఆ రోజు స్టోర్ ఉంటుందా ఉండదా, మేము ఉంటున్నామా ఉండట్లేదా, స్టాక్ మీకు ఎటువంటిది ఉంది, మీరు వచ్చిన తర్వాత కామ్గా వెళ్ళిపోయే కానీ స్టాక్ మీరు పర్చేస్ చేసుకొని వెళ్తారు కదా, సో మీకు కొత్త స్టాక్ ఉందా లేదా అనేది ప్రతిదీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీరు రండి, హ్యాపీగా మీరు నాతో మాట్లాడచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు, వెళ్ళవచ్చు. మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇలా నేను బిజినెస్ అనేది చేశాను. అయితే మీరు స్టాక్ ఎక్కడ తెచ్చేవారు అక్క అని అడుగుతున్నారు. స్టాక్ అనేది నేను ఫస్ట్లో నేను నిజంగా ట్రూగా చెప్తున్నానండి, ఆ ఇరవై వేలు పెట్టి తెచ్చాను అన్నాను కదా, అది విజయనగరంలో బాలాజీ మార్కెట్లో తెచ్చానండి. అప్పుడు అక్కడ కూడా నాకు ఏది రిటైల్ ఏది హోల్సేల్ అనేది నాలెడ్జ్ లేదు నాకు పూర్తిగాను.
అయితే నేను బాలాజీ మార్కెట్కి వెళ్ళి అక్కడ నాకు శారీస్ సేలింగ్కి కావాలి అని అంటే కొన్ని కొన్ని షాప్స్ ఎవరెవరో ఎదురుగా ఉండేవారు, ఏంటి మాది హోల్సేలే మాది హోల్సేల్ అనేవారు. కానీ తీరా చూస్తే అక్కడి నుంచి నేను ఇరవై వేలు పెట్టి తెచ్చేసాను, కానీ ప్రతిదీ కూడా నాకు హోల్సేల్ ప్రైస్ అయితే పడలేదు, రిటైల్ ప్రైజే నాకు పడింది అక్కడ. కానీ దానివల్ల నేను చాలా కష్టంగా నేను అమ్మాను ఆ సరుకునైతే మాత్రం. తర్వాత అక్కడి నుంచి ఒక టూ ఇయర్స్ వరకు కూడా అదే చేశాను, ఎందుకంటే నాకు నాలెడ్జ్ లేదు అప్పటికి. ఇలా నేను చేసిన తరువాత అప్పుడు నాకు హైదరాబాద్ మదీనాలో అయితే ఇంకా తక్కువగా వస్తాయి అని చెప్పి ఎవరి ద్వారానో తెలిసిందనమాట. తెలిసిన తర్వాత ట్వంటీ నైన్టీన్ అనుకుంటాను ఆ టైంలో అనుకుంటా, అయితే మదీనాలోని నేను పర్చేస్ చేశాను ఒక టూ త్రీ షాప్స్లో. ఆ టైంలో పర్చేస్ చేసిన తర్వాత ఒకసారి నేను వెళ్ళి తెచ్చుకున్నప్పుడు బాగానే వచ్చింది, తర్వాత వాళ్ళు పంపిస్తామన్నారు. అటువంటి టైంలో ఏమైందంటే ఒక బెయిల్ వచ్చిన దానిలో మినిమం ఒక ఫోర్ ఫైవ్ శారీస్ డ్యామేజెస్ వచ్చేవి. ఆ బెయిల్ అంతా అమ్మితే మనకు వచ్చినటువంటి లాభం కన్నా ఈ డ్యామేజెస్ శారీస్ ఉండిపోవడం వల్ల వచ్చిన నష్టమే మనకి ఎక్కువ ఉంటుంది. ఇలా జరిగేవన్నమాట. అలాగే శారీస్ మనం వాళ్ళ ఫొటోస్ పెట్టేవారు, ఫోటోలో చూస్తే ఒకలా ఉండేవి, వచ్చేట మన దగ్గరికి వచ్చాక ఒకలాగా ఉండేవి అనమాట. అది కూడా ప్రైస్ కూడా చాలా హోల్సేల్ అని అయితే మాత్రం నాకు అనిపించలేదు, రిటైల్కి కొంచెం తక్కువగా అనిపించింది. సో ఇలా ఫేస్ చేశాను. ఇలా అయిన తర్వాత ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను ఒక మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అనమాట. అనుకోకుండా మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ డీటెయిల్స్ నాకు దొరికాయి అనమాట. దొరికిన తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ మేము మీలా ఇంట్లో ఉండి సేల్ చేసే వాళ్ళకి, ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళకి మేము చిన్న చిన్నగా ఇవ్వలేము, మా దగ్గర బల్క్ ఆర్డర్ చేసుకుంటేనే మేము తక్కువ బల్క్లో, మీరు బల్క్లో తీసుకుంటేనే మేము తక్కువ ప్రైస్లో మీకు ఇవ్వగలము అని చెప్పారు వాళ్ళు. అయితే నేను రిక్వెస్ట్ చేసుకుంటూ ఇలా స్టార్ట్ చేశాను, ఇలా అయ్యిందండి ప్లీజ్ అండి అని చెప్పి నేను చాలా వరకు మాట్లాడుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే మినిమం వన్ ల్యాక్ నుంచి మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారు అప్పట్లో. అప్పుడు నేను వన్ ల్యాక్ పెట్టి నేను పర్చేస్ చేశాను ఫస్ట్. వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద మాల్స్కే వేస్తారు, అయితే మనలాంటి వాళ్ళకి ఇవ్వరనమాట వాళ్ళు. అయితే అప్పుడు నేనేం చేశాను అని అంటే వాళ్ళకి దగ్గర వన్ ల్యాక్ పెట్టి నేను స్టాక్ తెచ్చేసాను. స్టాక్ తెచ్చిన తర్వాత నుంచి వాళ్ళు నా నెంబర్ అయితే మాత్రం ఎక్కడ రివీల్ చేయకండి అని కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకనంటే వాళ్ళు మనలాంటి వాళ్ళకి ఇవ్వరంట, పెద్ద పెద్ద బల్క్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఇస్తారంట. అయితే అక్కడి నుంచి నేను స్టార్ట్ చేశానండి. చాలా మంది మదీనాలో మీరు తీసుకున్న షాప్స్ నేమ్స్ చెప్పండి అని అంటున్నారు. మదీనాలో ఫార్టీ టూ శారీస్ డ్యామేజెస్ వచ్చాయి. ఆ వీడియో నేను చేశాను, మీరు చూసే ఉంటారు చాలా మంది. అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా సంబంధించి ఒక అమ్మాయి చాలా ఫేస్ చేసింది. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి అనమాట. అందువల్ల నేను ఏ షాప్స్ నేమ్స్ కూడా నేను చెప్పాలనుకోవట్లేదు. చాలా మంది కామెంట్ లో అడుగుతున్నారండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. నన్ను ఏ షాప్స్ పేర్లు అడగొద్దు మీరు, మదీనాలోవి అస్సలు అడగొద్దు నన్ను. ఇక ఆ తర్వాత నుంచి నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాను. ఏదైతే ట్రెండింగ్ శారీస్ వస్తాయో అవి వాళ్ళ దగ్గర రెడీ చేస్తారు కదా, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత ఆ శారీస్ ఒక ఫిఫ్టీ అనో సిక్స్టీ అనో నేను ఆర్డర్ పెట్టుకుంటాను అనమాట. మినిమం హండ్రెడ్ శారీస్ పెట్టాలి వాళ్ళ దగ్గర. నేను రెండు రకాలు కలిపి హండ్రెడ్ ఫిఫ్టీ ఫిఫ్టీ అలా నేను చేసుకుంటూ ఉంటాను. అంటే అది ఆ శారీస్ బాగా మనకి వెళ్తాయి అని అనుకుంటే మాత్రమే నేను అవన్నీ పెడతాను. ఈ రకంగా నేను బిజినెస్ అనేది ఇప్పుడు వరకు కూడా చేస్తూ ఉన్నాను అనమాట. చాలా మంది హోల్సేలర్స్, అక్క మాకు మీ దగ్గర కన్నా తక్కువ వస్తాయి కదా అక్క, మేము ఎక్కువ బల్క్లో ఆర్డర్ చేస్తాము, మాకు మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ చెప్పండి అని అంటున్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళు ఇవ్వద్దు అని చెప్పారు. వాళ్ళే కదండి, ఏ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు కూడా మీకు ఎక్కడైనా మీరు వెతకండి దొరుకుతాయేమో, ఎక్కడ దొరకవు, ఎవరు ఇవ్వరు. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, మీకు దొరకవు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత మనం మాట్లాడుకొని మనం ఎన్ని ఇన్ని ల్యాక్స్ మేము పర్చేస్ చేస్తాము అని చెప్పి మనం చెప్తేనే వాళ్ళు మనకి ఓకే చేస్తారు మనకి స్టాక్ ఇవ్వడానికి. సో వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను ఇవ్వలేను. మీరు అందరూ కామెంట్స్లో అడుగుతున్నారు, దయచేసి నన్ను అడగకండి. మీకు ఎవరికైనా హోల్సేల్లో శారీస్ కావాలి అనుకున్నట్లయితే ప్రీమియం క్వాలిటీలో మాత్రమే నేను ఇస్తాను. మీ దగ్గర ఏదైనా ఒకవేళ మీరు ఒక శారీ ఏదైనా డ్యామేజ్ వచ్చినా మార్చాలి అని అంటే వెంటనే నాకు కొరియర్ చేయొచ్చు. కాకపోతే ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలండి. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మన శారీస్ దగ్గర నుంచి మీరు తీసుకున్న తర్వాత ఏవైనా సరే శారీస్ ఒకవేళ మీ దగ్గర సేల్ అవ్వకుండా ఉండి ఉంటే ఆ పిక్స్ నాకు క్లారిటీగా తీయండి. శారీ అనేది ఫోల్డింగ్తో సహా కరెక్ట్గా నీట్గా ఉంటేనే నాకు ఆ పిక్స్ సెండ్ చేస్తే నేను గ్రూప్లో సెండ్ చేస్తాను. ఎవరైనా అడిగినట్లయితే మీ నెంబర్ ఇస్తాను, మీరే ఆ కస్టమర్కి పార్సల్ వేయాల్సి ఉంటుంది. ఇలా నేను హెల్ప్ అనేది చేస్తానండి. మన దగ్గర మినిమం బిల్ అనేది ఉండదు, అలాగే జిఎస్టీ అనేది అస్సలకే ఉండదు మన దగ్గర. మీరు స్టాక్లో ఒకవేళ ఫోర్ శారీస్ సెట్ వైజ్ మొత్తానికి కాకుండా ఒక ఫోర్ ఫైవ్ తీసుకుంటాము, ఎయిట్ వచ్చాయి అనుకోండి, ఒక ఫైవ్ తీసుకుంటాం సిక్స్ తీసుకుంటాం అంటే ఓకే నేను ఇస్తాను. అలా కాకుండా ఓన్లీ సెట్లో త్రీ కావాలి టూ కావాలి అంటే మాత్రం రిటైల్ ప్రైజే పడుతుందండి. ఇక్కడ నుంచి మన దగ్గర రిటైల్ కూడా స్టార్ట్ చేస్తున్నాము రీసేలర్స్ కోసము. చాలా మంది రీసేలర్స్ నాకు మెసేజెస్ చేస్తున్నారనమాట. సో రీసేలర్స్ అందరి కోసం కూడా నేను చాలా ఆలోచించి వాళ్ళకు కూడా నేను సింగిల్ శారీ ఇవ్వడానికే ట్రై చేస్తున్నానండి. ఇక నుంచి హోల్సేల్ గ్రూప్ లో ఎలా అయితే మన పిక్స్ అవి అప్లోడ్ అవుతాయో రీసేలర్స్ గ్రూప్ లో కూడా అలాగే అప్లోడ్ అవుతాయి అన్నమాట. ఇక మీ అందరికీ కూడా ఇంకా చాలా చాలా డౌట్స్ ఉండి ఉంటాయి. ఏ డౌట్ ఉన్నా కూడా నాకు ఒక్కసారి మీరు కామెంట్లో అడగండి, లేదంటే డైరెక్ట్ మెసేజ్ చేయండి. నేను వెంటనే దానికి ఆన్సర్ అక్కడైనా ఇస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలైనా నెక్స్ట్ వీడియోలో అయినా కూడా నేను చెప్తాను అనమాట. నా లైఫ్లో జరిగినటువంటి బిజినెస్ కోసం నేను మీకు ఇప్పుడు చెప్పిందంతా కూడా టెన్ ట్వంటీ పర్సెంట్ అండి, చాలా ఉంది. అదంతా కూడా మనం వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ప్రతిదీ షేర్ చేయలేక మీకు ఎలా అయితే నేను ఇంట్లో స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే నేను స్ట్రగుల్స్ ఫేస్ చేశాను అనేది చెప్పాను. అక్కడి నుంచి నేను ఎలా అయితే స్టెప్ బై స్టెప్ ఇక్కడ వరకు వచ్చాను అనేది కూడా నేను చెప్పానండి.
మీలో ఎవరైనా కూడా ముఖ్యంగా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, యమునక్క చేసేసారు, లేదా ఇంకెవరో చేసేసారు, ఇంకెవరో ఎన్నో బ్రాంచ్లు పెట్టేస్తున్నారు, ఇంకెవరో ఏదో షాప్ ఓపెన్ చేశారు, లేదా నేను స్టోర్ ఓపెన్ చేసేసాను, మీరు ఏదో చేసేద్దామని చెప్పి మాత్రం ఎప్పుడూ శారీ బిజినెస్లోకే కాదు క్లాత్ బిజినెస్లోకి వెళ్ళకండి. ఎందుకు అని అంటే గ్రిప్ ఉండాలి ఫస్ట్. శారీస్ మీద గ్రిప్ అనేది కంపల్సరీగా ఉంటేనే మీరు రండి. మీరు ఇప్పుడు నా దగ్గరైనా సరే హోల్సేల్లో మీరు తీసుకొని సేల్ చేయాలంటే చేసేయొచ్చు, కానీ దాని మీద గ్రిప్ ఉండాలి. ఆ శారీ కోసం మీరు చెప్పగలగాలి, మీరు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, మాట్లాడగలగాలి. చాలా ఉంటాయి. ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరి కోసమో ఆలోచించి మనం ఆగిపోతాము అని అంటే మాత్రం ఇది జరగని పని. మీరు ఒక మీకంటూ ఒక ప్యాషన్ ఉంటేనే బిజినెస్లోకి రండి. మీరు అమౌంట్ అనేది ఎక్కువ పెట్టేసి మీరు అనేది మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొద్దు. ఫస్ట్ ఒక టెన్ థౌజండ్తోనే స్టార్ట్ చేయండి. వేలు లక్షలు పెట్టేసి మాత్రం బిజినెస్ అనేది ఎప్పుడు కూడా స్టార్ట్ చేయొద్దు. మీకైతే మాత్రం నా నుంచి ఇవ్వాల్సినటువంటి సజెషన్స్ ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా కామెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీగా నేను రిప్లై అనేది మీకు ఇస్తాను. లేదు అనుకుంటే నెక్స్ట్ వీడియోలో అయినా సరే దానికోసం నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా నా లైఫ్లో జరిగినటువంటి బిజినెస్ కోసం నేను మీకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మీరందరూ కూడా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా కూడా ఎక్కువ ప్రాఫిట్ అనేది ఆశించకండి, తక్కువ మార్జిన్ వేసుకోండి. అలాగే ఎక్కువ అమౌంట్ పెట్టేసి మీరు బిజినెస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయొద్దు. చిన్న చిన్నగానే మీరు గ్రో అవుతూ వెళ్ళండి. ఇదే నా నుంచి ఇచ్చేటువంటి మీకు సజెషన్ అనమాట. అందరూ ఆన్లైన్లో చేసేస్తున్నారు, నేనేదో చేసేస్తాను అని అంటే ఇది అసలు ఈ ఫీల్డ్ అనేది అసలు సెట్ కాదు. గ్రిప్ అనేది ఉండాలి, ప్రతి శారీ కోసం తెలిసి ఉండాలి, ఎక్కడ ఏది దొరుకుతుంది అనేది ఐడియా ఉండాలన్నమాట. మీరు హోల్సేల్ అనుకొని రిటైల్లో తీసుకొచ్చి మీరు ఇంకొక వందో రెండు వందలో వేసి సేల్ చేయాలి అనుకుంటే మాత్రం అది జరగని పని. అసలు హోల్సేల్ ప్రైస్ ఎంత ఉంటుంది, రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మీరు కన్ఫామ్ గా తెలిసి ఉండాలి బిజినెస్ చేసే వాళ్ళకి కన్ఫామ్ గా. చాలా మంది నా దగ్గర హోల్సేల్లో ఈ ప్రైస్ అని అంటే మేము ఎంతకు సేల్ చేయాలి అని అడుగుతారు. నాకు అది అంటే వాళ్ళకి పూర్తిగా నాలెడ్జ్ లేకుండా మీరు చేస్తున్నారు అనేది నాకు అనిపిస్తుంది. అలా కాదండి, మీకు హోల్సేల్ ప్రైస్ ఎంత ఉంటుంది ఒక శారీది, రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుంది, మీరు ఎంతకు సేల్ చేయగలుగుతారు, ఈ శారీ ఎంతకి వర్త్ అనేది మీకు తెలియాలి, మీకంటూ ఒక ఐడియా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే నేనేం చెప్తానంటే ఒక వన్ మంత్ టూ మంత్ మీరు ఒక్కసారి మొత్తం సెర్చ్ చేసుకోండి, మీరు అన్నీ తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మీరు స్టార్ట్ చేయండి. నేనైతే నా సజెషన్ అదే ఇస్తాను. నేనైతే త్రీ ఫోర్ ఇయర్స్ వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తేనే కానీ ఈ రోజు ఇక్కడ లేనండి. మీరు అనుకుంటారు ఎంతో ఈజీగా గ్రో అయిపోయామని చెప్పి, లేదండి, seven seven and half years work అనమాట ఇదంతా కూడా. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా కాయిన్ కి వన్ సైడ్ అండి. ఇదంతా వన్ సైడ్ అయితే మరొక పక్క ఒకటి ఉంటుంది. ఏంటి అది అని అనుకుంటున్నారా? ఈ బిజినెస్ ఈ ఫీల్డ్ లో ఉండాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటే ముఖ్యంగా మీ అందరికీ కావాల్సింది, నాతో పాటు మీకు కూడా పేషెన్స్ అనేది, ఓపిక అనేది ఉండాలి. హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉండాలండి. ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ బిజినెస్ లో ముందుకు వెళ్ళగలము. నాకు తెలిసినంత వరకు మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వగలిగాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం మాట్లాడుకుందామండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.